క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనము మొదటి భాగము. 3వ అధ్యాయము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి వచనము మొదటి భాగము. మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. గత 2 దినాలుగా ఏది రక్షణ కాదు, రక్షణ అని అనుకుంటున్నాం మనము, మన రక్షణ నిజమైందా కాదా అని మనము పరిశీలన చేసుకున్నాం. ఇవాళ నుంచి నిజమైన విశ్వాసికి ఉండే 5 లక్షణాలు మనము రోజుకు ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం. అంటే నీ రక్షణ నిజమైనదా కాదా పరీక్షించుకోవాలి కదా. పౌలు అంటాడు, ప్రతిదాన్ని పరీక్షించుకోమన్నాడు, ప్రతి ఆత్మను పరీక్షించమన్నాడు. అట్ the same time మన రక్షణను కూడా మనం పరీక్షించుకోవాలి. అందులో భాగంగా పౌలు భక్తుడు ఒక విశ్వాసికి ఉండవలసిన 5 గుణాలు లేదా 5 లక్షణాలు, తద్వారా మనం రక్షింపబడ్డామా, మన రక్షణ మన విశ్వాసము నిజమైనదా కాదా అని మనం పరీక్షణ చేసుకోవచ్చు. మెట్టుకు అంటున్నాడు. మెట్టుకు అంటే మనకున్న మెట్టుకు కాదు, మెట్లు కాదు, ఫైనల్లీ చివరిగా అని అర్థం. పౌలు పై వచనాల్లో ఎపఫ్రొదీతును తిమోతిని పంపిస్తున్నాను మీ దగ్గరికి అని కారణాలు చెప్పారు. అదంతా చెప్తూ ఫైనల్గా మళ్ళీ సబ్జెక్ట్లోకి వస్తున్నాడు. అదంతా కాదు కానీ ఫైనల్గా చివరిగా నేనేం చెప్పొచ్చానంటే అంటాం. అంటే ఆ సబ్జెక్ట్లో నుంచి ఇంకొక సబ్జెక్ట్లోకి వెళ్తున్నాడు పౌలు. సో ముందు నుంచి మీకు చెప్తున్నాను, ఫిలిప్పి సంఘము పత్రిక యొక్క ప్రధానమైన ఉద్దేశము జాయ్, సంతోషము. ఈ పత్రిక సంతోష పత్రిక, ఆనంద పత్రిక అని కూడా మనం మాట్లాడుకున్నాం. 150 సార్లు కొత్త నిబంధన గ్రంథంలో ఈ పదాన్ని మనం చూస్తాం. అందులో ఎక్కువ సార్లు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనం చూస్తున్నట్టుగా మనం గమనించవచ్చు. సో నిజమైన విశ్వాసికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే వారు ప్రభువునందు ఆనందిస్తారు.
They will rejoice in God or Lord. Lord ప్రభు అన్నాడు కదా, లార్డ్, గాడ్ కాదు, లార్డ్, LORDI, lord అంటే ఇక్కడ అదోనై, అడోనై. అడోనై అనే మాటకు అర్థము సార్వభౌమాధికారము కలిగిన దేవుడు అని అర్థం. సో యేసు ప్రభు వారిలో లేదా సార్వభౌమాధికారము కలిగిన ప్రభువులో ఆనందించువాడే నిజమైన విశ్వాసి. ఆనందించలేకపోతుంటే, వాడి రక్షణ ఆనందాన్ని కలిగి ఉండకపోతే నిజమైన విశ్వాసి కాదు. మీరు గమనించారా? దావీదు భక్తుడు తప్పు చేసినప్పుడు ఒక మాట అంటాడు 51వ కీర్తనలో, నీ రక్షణ ఆనందము నాకు మరలా కలుగు చేయుము అని అంటాడు. రక్షణ ఆనందము అంటే రక్షింపబడిన వాడికి ఉండే ఆనందము వేరు. ఈ లోకంలో దొరికే ఆనందము కాదు పౌలు మాట్లాడుతుంది. రక్షింపబడిన విశ్వాసికి ఉండే ఆనందం, లోకంలో ఉండే ఆనందానికి పరిస్థితులు కావాలి, అనుకూలంగా ఉండాలి. పరిస్థితులు అనుకూలంగా ఉంటే వారు ఆనందిస్తారు. నాకు అన్నీ మంచి జరిగితే నేను ఆనందిస్తాను, నాకు బాధ కలిగితే నేను ఏడుస్తాను. కానీ విశ్వాసి పరిస్థితులకు తగినట్టుగా తన మూడుని మార్చుకోడు. నిజమైన విశ్వాసి, రక్షణ పొందిన విశ్వాసి ప్రతి పరిస్థితుల్లోనూ సంతోషిస్తాడు, ప్రతి అనుభవంలోనూ సంతోషిస్తాడు. వీక్ సిచ్యువేషన్స్, బలహీనతల్లో, పెయిన్, బాధలో, సఫర్, ఇబ్బందుల్లో, ఈవెన్ that to death, మరణ స్థితిలో కూడా నిజముగా రక్షింపబడిన విశ్వాసి ఆనందిస్తాడు. కానీ లోకములో ఆనందం ఎలా ఉంటుంది? పరిస్థితులను ఆధారం చేసుకుని ఉంటుంది. అనుకూలమైనది జరిగితే ఆనందిస్తాం, లేకపోతే బాధపడతాం. నిజమైన రక్షణ పొందిన విశ్వాసి పరిస్థితులతో సంబంధం లేకుండా రక్షణలో ఆనందం కలిగి ఉంటాడు. లోక సంబంధమైన ఆనందానికి వాక్యానుసారమైన ఆనందానికి వ్యత్యాసము ఒకటే. అదేంటంటే, వాక్యానుసారమైన ఆనందము లేదా దేవుడు ద్వారా కలిగే ఆనందము మనకి భవిష్యత్తులో గొప్ప విశ్వాసాన్ని ఇస్తుంది. ఎందుకు అనంటే దేవుని పట్ల మనకి నమ్మకము, విశ్వాసము ఉంది.
దేవుడు పరిస్థితులు మారుస్తాడు. మార్చకపోయినా పర్వలా, ఆయన మనతో ఉన్నాడు, నాకు అదే చాలు అన్న ఆనందము లోకంలో ఉన్నవాడికి కలగదు. మన ఆనందము దేవుణ్ణి ఆధారం చేసుకొని, లోకంలో ఉన్నవాడి ఆనందము పరిస్థితులను ఆధారం చేసుకొని. దేవుణ్ణి ఆధారం చేసుకొని ఆనందించేవాడు ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. ఎందుకంటే వాడి మెయిన్ మోటో ఒకటే, దేవుడు. ఆయన ఎప్పుడూ నిలిచి ఉంటాడు. లోక సంబంధమైన ఆనందము క్షణిమాత్రము, ఆ క్షణం ఉంటుంది, ఆ తర్వాత పోతుంది. దేవుడితో సాంగత్యము కలిగిన వాడు పరిస్థితులను చూడడు, దేవుణ్ణి మాత్రమే చూస్తాడు. అందుకే అది ఎప్పటికీ కదల్చబడదు. ఎందుకంటే వాడు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. దేవుడు కదల్చబడడు. దేవుడు మార్పు లేనివాడు. దేవుడు మారడు. దేవుణ్ణి ఆధారం చేసుకున్నవాడు కూడా ఆ మారడు. వాడి ఆనందము లోక సంబంధమైనది కాదు, అది ఆత్మీయమైనది. డీప్ ఇన్హెరిటెడ్ హ్యాపీనెస్. అది అంతరంగములో స్థిరపరచబడిన సంతోషము. అది పరిస్థితిని చూడదు. అందుకే నిజమైన రక్షణ పొందిన వాడికి ఉండే మొదటి గుణం ఏంటంటున్నాడు పౌలు? దేవుని యందు లేదా ప్రభువులో ఆనందించటం. ప్రభువులో ఆనందించటం వేరు, లోకంలో ఆనందించటం వేరు. ప్రభువులో ఆనందించేవాడు పరిస్థితులను చూడ్డు. ఇబ్బందుల్లో కూడా he will be happy. ఇబ్బందుల్లో వాడు పరిస్థితులను చూడ్డు, దేవుణ్ణే చూస్తాడు. చెరసాలలో, బోనుల్లో, సింహాల బోనుల్లో, చెరసాలలో, అగ్నిగుండాల్లో భక్తులను పడవేసినప్పుడు దేనికి భయపడలేదు వాళ్ళు, దేనికి ఇబ్బంది పడలేదు. They stay strong. వాళ్ళు ధైర్యంగా ఉన్నారు. కారణం ఏంటి అని అంటే వారు పరిస్థితుల్ని చూడలా, వారు దేవుణ్ణి చూశారు. అందుకే వాళ్ళు ధైర్యంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. నీ రక్షణ అలాంటి రక్షణ ఆనందాన్ని ఇవ్వగలిగితే, పరిస్థితుల్లో సహితము నీవు నవ్వగలిగితే, సంతోషంగా ఉండగలిగితే అదే నిజమైన రక్షణ. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.